Friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి మన వీడియో ప్రమోట్ ఉందన్నమాట అవుతుంది. అలాగే హైప్ అనే బటన్ ఉంటుందండి కామెంట్ సెక్షన్లో, ఖచ్చితంగా దాన్ని ప్రెస్ చేయండి. ఎంతోమందికి మన వీడియో ప్రమోట్ అవుతుంది. సో మన ఛానల్ చూస్తున్న వారు రెగ్యులర్గా మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు మన వీడియోస్ ఎంతో ఉపయోగపడతాయో. మరి ప్రతి వీడియో నేను ఆల్మోస్ట్ ఆల్ ఎంతో యూస్ఫుల్ వీడియో చేయడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉంటా. సో కాబట్టి మన ప్రీవియస్ వీడియోస్ అన్నీ మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తున్నాను, playlist యొక్క లింకు. మీరు వెళ్ళి నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూడొచ్చు. మ్యాక్సిమం మన వీడియోలన్నీ mutual funds గురించి, ఇన్వెస్ట్మెంట్స్ గురించి, వాటి యొక్క ఫండ్స్, అసలు ఎన్ఎఫ్ఓస్ చాలా, తర్వాత ఇన్సూరెన్స్ గురించి, జనరల్ టాపిక్స్ మన వీడియోస్ అన్నీ ఉంటాయి. మీరు వెళ్ళి చూడండి. నేను మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్ మరియు ఇన్సూరెన్స్ పాయింట్ ఆఫ్ సేల్ అనమాట. సో ఈరోజు మీరు తమ్నైల్ చూశారు కదా. ఇది యాక్చువల్గా ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే, ఇది నేను పర్సనల్గా నాకు సంబంధించి మా రిలేషన్లో ఒక మా పిల్లోనికి, అంటే మా జాబ్ చేస్తున్నటువంటి సాఫ్ట్వేర్ చేస్తున్న ఒక అబ్బాయి కోసం, మా బంధువు రిలేటివ్ అబ్బాయి కోసము ఈ పాలసీని నేను రికమెండ్ చేయడం జరిగిందనమాట. సో ఆయన ఏమడిగాడంటే, term insurance ఒకటి కవర్ కావాలి. సో term insurance ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడంటే, ఇప్పుడు హ్యూజ్ మంచి పెద్ద ఫండ్, అంటే ఒకవేళ ఏదైనా జరగరాని జరిగితే వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది పెద్ద ఫండ్, అంటే 1 కోటి అట్లా 2 కోట్లు అట్లా అమౌంట్ ఉండేటట్టు. అలాగే లైఫ్ ఇన్సూరెన్స్ అంటే సేవింగ్ పర్పస్ కూడా, సేవింగ్ కూడా ఉండాలి అనేది ఒక ఆప్షన్ అనమాట. సో రెండు పాలసీలు సపరేట్ సపరేట్ తీసుకోవాలని అనుకున్నాడు అనమాట. అయితే నేనేం చేశానంటే, సో రెండు పాలసీలు సపరేట్ సపరేట్ తీసుకునే బదులు ఒకటే పాలసీలోనే అన్నీ కవర్ అయితే, అంటే మనకు టర్మ్ కవర్ కావాలి, term insurance కవర్ కావాలి, తర్వాత సేవింగ్ కూడా, అంటే భవిష్యత్తులో ఆ అమౌంట్ రిటర్న్ మళ్ళీ పొందుకునే అవకాశం కూడా ఉండాలి అనేసి నేనేం చేశానంటే, దీని మీద స్టడీ చేసి చాలా కంపెనీల్లో బెస్ట్ పాలసీ ఒకటి తీసి నేను రికమెండ్ చేయడం జరిగిందనమాట. సో ఆ పాలసీ నచ్చింది. సో నేను ఈ వీడియో మీకు ఈ ఇన్ఫర్మేషన్ మీకు వీడియో ద్వారా ఎందుకు చేయకూడదు అంటే చాలామందికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో చేస్తున్నా. సో యాక్చువల్గా term insurance ఒకటి గుర్తుపెట్టుకోండి. term insurance మీరు తీసుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఒక ఎంప్లాయ్ అంటే ప్రైవేట్ ఎంప్లాయ్ అయినా ఉండాలి, లేదంటే ఇన్కమ్ ట్యాక్స్ అసెస్మెంట్ అనేది కంపల్సరీగా ఉండాలన్నమాట. సో ఈ రెండు ఖచ్చితంగా ఉండాలి. నార్మల్గా ఒకవేళ ఏమీ లేదనుకోండి, జస్ట్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ మాత్రమే మీకు నేను చేయించగలుగుతాను ఒకవేళ మీరు నాకు కాల్ చేసినా కూడా. అంటే యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ అంటే ఒక 50 to 1 crore వరకు కూడా మీకు యాక్సిడెంటల్ డెత్ బెనిఫిట్ అంటే మీ కుటుంబానికి ఎవరికైనా ఇన్సూరెన్స్ తీసుకున్న వాళ్ళ నామినీకి వెళ్తుందన్నమాట. అదే మరి లైఫ్ కవర్ అంటే నార్మల్ డెత్ మరియు యాక్సిడెంట్ డెత్ ఏదైనా కానీ జరిగినా కూడా వాళ్ళ కవరేజ్ రావాలి అంటే నేను చెప్పినట్లు ప్రైవేట్ ఉద్యోగి మినిమం ఒక 20,000 పైన శాలరీ ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగి అయితే ఇంకా ఓకే. ఇన్కమ్ ట్యాక్స్ అసెస్మెంట్ అని ఉండాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఇక నేనేం చేశానంటే స్టడీ చేసి పాలసీ అనేది మరి టాటా ఏఐలో మంచి పాలసీ దొరికిందండి. సో పాలసీ పేరు, దాని డీటెయిల్స్ అన్నీ ఖచ్చితంగా మీరు ఎవరికైనా కానీ కావాలనుకుంటే నేను ఖచ్చితంగా చెప్తాను, మీరు కాల్ చేయండి. సో ఫీచర్స్ చెప్తాను ఇప్పుడు. ఆ పాలసీ యొక్క ఫీచర్స్, అద్భుతమైన ఫీచర్స్. మా రిలేటివ్ అబ్బాయి ఏం చెప్పాడంటే, అన్న నాకు సంవత్సరానికి ఒక 50,000 నేను ప్రీమియం కట్టగలుగుతాను, 50,000 రూపాయలు. దీంట్లో నాకు లైఫ్ ఇన్సూరెన్స్ కావాలి, రిటర్న్స్ కూడా కావాలి. సో ఇన్కమ్ ట్యాక్స్ కోసము ఫైల్ చేసుకోవడం కోసము పనికి వస్తుంది, రెండోది లైఫ్ కవర్ అనేది ఉంటుంది అని అడిగాడు అనమాట. సో ఇక్కడ ఇది 50,000 రూపాయలకి మామూలుగా లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీలు ఎలా ఉంటాయంటే, సేవింగ్ పాలసీలు ఒక 10 టైమ్స్ కానీ 20 టైమ్స్ కానీ, అంటే 50,000 పే చేస్తే ప్రీమియం సంవత్సరానికి ఇంటూ 10 టైమ్స్ అంటే 5 lakhs, లేదంటే ఒక 20 మ్యాక్సిమం 20 టైమ్స్ వరకు ఉండొచ్చు. 50,000 కడితే ఒక 10 లక్షల వరకు ఇన్సూరెన్స్ కవరేజ్ ఉండవచ్చు అనమాట. మళ్ళీ term insurance అన్నప్పుడు మనకు తక్కువ మొత్తం కడితే ఎక్కువ కవరేజ్ అనేది ఉంటుంది, అది నాన్ రిఫండబుల్. అంటే ఇప్పుడు term insurance ఎలా ఉంటాయంటే మనము ఎవ్రీ ఇయర్ కడుతూ వెళ్తాం, అమౌంట్ రాదు. కానీ రిస్క్ జరిగినప్పుడు అంటే పర్సన్ చనిపోయినప్పుడు వారి కుటుంబానికి వాళ్ళు 50 lakhs, 1 క్రోనా లేకపోతే 2 క్రోనా వాళ్ళు చేసుకున్నటువంటి పాలసీని బట్టి ఆ కవరేజ్ అనేది కుటుంబానికి వెళ్తుంది నామినీకి. దీనికి సపరేట్ ప్రీమియము, అది నాన్ రిఫండబుల్. సో ఇప్పుడు నాకు ఆ అబ్బాయి ఏమడిగాడంటే, అన్న నాకు ఇది సపరేట్ తీసుకుంటా అది సపరేట్ తీసుకుంటాను అడిగాడు. నేనేం చెప్పానంటే ఆలోచించి ఒక టాటాలో ఒక మంచి పాలసీని రెండు కలిపి టర్మ్ కవర్ అవుతుంది, అలాగే లైఫ్ కవర్ అవుతుంది, యాక్సిడెంటల్ డెత్ కవర్ అవుతుంది, అలాగే సేవింగ్స్ మెచ్యూరిటీ టైంకి వాళ్ళకు రిటర్న్స్ అనేది పెద్ద మొత్తంలో, డిపెండ్ అపాన్ ఏజ్ అనుకోండి. సో ఏజ్ ఖచ్చితంగా చిన్న ఏజ్ అనుకోండి, మనం ఒకవేళ మన పిల్లల కోసము ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ పిల్లల కోసము తీసుకుంటే 57 ఇయర్స్ వరకు ఈ పాలసీ అనేది ఫోర్స్లో ఉంటుంది, 57 ఇయర్స్ ఏజ్ వచ్చేంత వరకు. సో మనము 15 సంవత్సరాలు పేమెంట్ కట్టాలి, ఎవ్రీ ఇయర్ ప్రీమియం కట్టాలి. ఎంత కవరేజ్ ఉంటుందంటే ఉదాహరణకు ఒక 50,000 రూపాయలు మీరు ప్రీమియం కట్టుకోగలిగితే, ఇప్పుడు మా అబ్బాయికి ఏ విధంగా అయితే నేను 50,000కి కట్టుకోగలుగుతా అన్నప్పుడు 50,000లోనే నేను టర్మ్ పాలసీ ప్లస్ సేవింగ్ కూడా కవర్ అయ్యేటట్టు, రీఫండబుల్, మెచ్యూర్ టైంలో మళ్ళీ అమౌంట్ రిటర్న్ వచ్చేటట్టు, సో మంచి పాలసీ సెలెక్ట్ చేయడం జరిగింది. సో ఈ పాలసీ ఫీచర్స్ చెప్తాను. 50,000 రూపాయలకి కోటి రూపాయలకు term insurance కవరేజ్. అంటే నార్మల్గా ఏదైనా డెత్ జరిగితే ఆ పర్సన్కి వాళ్ళ కుటుంబానికి కోటి రూపాయలు వెళ్తుంది. అదే యాక్సిడెంటల్గా డెత్ జరిగితే 90 లక్షలు వెళ్తుంది. రిటర్న్స్ వచ్చేసి మినిమం అంటే 8%. ఇది ఒక టులిప్. సో ఇది టులిప్ అంటే టర్మ్ unit linked policy అనమాట. ఇది term unit linked insurance policy. So ఇది కొంచెం యూనిట్స్ అంటే ఇక మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ జరుగుతాయి, అలాగే term insurance కూడా ఉంటుంది. మరి రిటర్న్స్ వచ్చేసి 8% నుంచి ఎంతైనా రావచ్చు. అంటే మ్యాక్సిమం ఫండ్ ఆ యొక్క ఫండ్స్ పర్ఫార్మెన్స్ చేసిన కొలది ఈ పాలసీకి లాభం చేకూరుతూ ఉంటుందన్నమాట, రిటర్న్స్ యాడ్ అవుతూ ఉంటుంది. అయితే 15 సంవత్సరాల వరకు కట్టాలి. సో మినిమం ప్రీమియము 50,000 పర్ యానం నుంచి కూడా మనం పే చేసుకోవచ్చు. 15 ఇయర్స్ కట్టాలి. తర్వాత 57 సంవత్సరాల ఏజ్ వచ్చేంత వరకు మాత్రం ఫోర్స్లో ఉంటుంది పాలసీ. సో ఇది నేను రికమెండ్ చేయడం జరిగిందనమాట. సో అద్భుతమైనటువంటి పాలసీ. సో చాలా నచ్చింది. సో 50,000 రూపాయలు కడితే కోటి రూపాయలు కవరేజ్ ఉంటుంది. ప్లస్ రిటర్న్స్ 57 ఏళ్ళకు ఒకవేళ ఒక సంవత్సరము ఏజ్ ఉన్నటువంటి వారికి చేసుకోగలిగితే, చిన్న మన ఇంట్లో ఉన్నటువంటి పిల్లల పేరు మీద అది స్టార్ట్ చేయగలిగితే చేసుకోవచ్చు. ఏజ్ ఆఫ్ ఎంట్రీ చేసుకోవచ్చు. అప్ టు 1,77,00,000 వరకు రిటర్న్స్ ఎప్పుడు 57 సంవత్సరాల వయసులో వరకు ఉంచుకోగలిగితే వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో ఇది నిజంగా మీకు కూడా షేర్ చేయాలనే ఉద్దేశంతో ఇది టాటా ఏఐలో ఉంది. టాటా ఏఐ లైఫ్ ఇన్సూరెన్స్లో ఇది పాలసీ ఉంది. మీకు కావాలంటే ఒకవేళ నేను మీకు దగ్గరుండి పాలసీ కూడా నేను చేయించగలుగుతాను.
సో మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చేయించగలుగుతాను, మీకు సపోర్ట్ ఇవ్వగలుగుతాను, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి. సో ఇక్కడ నేను అడిగేది అంటే మన ద్వారా ఒకవేళ చేసుకుంటే మన ఛానల్కి కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, ప్లస్ మనకు కూడా మరి ఎంతో అంటే మనకు మన ద్వారా పాలసీ చేసినట్లు, అంటే నేను పాయింట్ ఆఫ్ సేల్ ఇన్సూరెన్స్ ఒక అడ్వైజర్గా ఉన్నాను కాబట్టి మన ద్వారా కూడా మనకు ఒక హెల్ప్ లాగా ఉంటుంది అనమాట. సో మీరు ఎక్కడైనా చేసుకోవచ్చు, నేనైతే అబ్జెక్ట్ చేయడం లేదు, మీరు ఎక్కడికైనా చేసుకోండి, పర్లేదు. మీకు కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. సో ఇది చాలా బాగా నచ్చింది, మాకైతే నచ్చింది, మీకు కూడా షేర్ చేసుకుని చెప్దామనే ఉద్దేశంతో చెప్తున్నాను అనమాట. సో ఇది ఇలాంటి పాలసీలు మనకి ఏమైతాయంటే చాలా యూస్ఫుల్ అవుతాయి. అంటే ఒకటే ప్రీమియంలోనే కవరేజ్ అనేది మనకు టర్మ్ ఉంటుంది. చూడండి, డిస్క్ జరిగినప్పుడు హైయెస్ట్ కవరేజ్ అనేది మన నామినీకి వెళ్తుంది. అలాగే మనకు ఇక్కడ రిటర్న్స్ ఉంది, ఆ రిటర్న్స్ అనేది చాలా పెద్ద మొత్తంలో తీసుకునే అవకాశం ఉంది. వయసును బట్టి మీరు రిటర్న్స్ తీసుకుంటారు. ఓకే, సో నేను కావాలంటే మీకు మీరు ఎవరైనా కానీ కావాలనుకుంటే నాకు కాల్ చేస్తే నేను వాట్సాప్లో డీటెయిల్డ్గా మీరు చార్ట్ అంతా స్టడీ చేసుకోండి. స్టడీ చేసుకొని మీరు దాన్ని నచ్చితే మీరు తీసుకోండి. ఓకే, నాకు కాల్ చేస్తే ఒకవేళ నేను మీకు ఆన్లైన్లోనే కంప్లీట్ చేస్తాను. మొత్తం కేవైసీ అన్నీ కంప్లీట్ చేసి మీకు పేమెంట్ లింక్ ఒక్కటి వస్తుంది పాలసీది. మెడికల్స్ ఏదన్నా ఒకవేళ పడితే మీ ఏరియాలోనే వచ్చి మెడికల్ టెస్ట్ కానీ చేసుకుంటారు. సో అది కామన్, ఎక్కడైనా కానీ ఇన్సూరెన్స్ పాలసీ అంటే మెడికల్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒకవేళ ఉన్నాయనుకోండి ఏం ప్రాబ్లం లేదు, ఉండే ఏమైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ మనకు తెలిసిపోతాయి. అవసరమైతే దాన్ని బట్టి మూవ్ అవుతాం అన్నమాట. సో ఇది ఈ వీడియో మీకు తప్పకుండా ఉపయోగపడింది నేను అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం ప్రతిరోజు ఒక వీడియో చేయడానికి ప్రయత్నం చేద్దాం. మన ఛానల్కి మీరు దయచేసి మీరు కొత్తగా చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much. Bye.